ఆ ఒక్కడి పేదరికం వేల మంది పేద విద్యార్థులకు బడి దారి చూపింది. సైకిల్ తొక్కుతూ స్కూలుకు వెళ్లాలనే కోరిక బలంగా ఉన్నా కొనే స్తోమత లేక స్కూలు మానేసి మానసిక బాధను అనుభవిస్తున్న ఆ పిల్లవాడి కోరికను సఫలం చేసిన క్షణాన ఒక్కసారిగా అమ్మలా పెనవేసుకుని ఆ పిల్లవాడు చిరునవ్వులు చిందించిన దరహాసం ఇవాళ వేలాది మంది విద్యార్థుల ఆనందానికి సైకిల్ చక్రమైంది. ఆ పిల్లవాడు ఎవరంటే ఆదిలాబాద్ జిల్లాలోని ఓ మారుమూల గ్రామంలో తల్లిదండ్రులను కోల్పోయిన ముసలి అవ్వతో ఉంటూ అత్యంత పేదరికం అనుభవిస్తూ మానసిక రోగిగా మారిన రాజు. ప్రజా సంగ్రామ యాత్రలో పదహారు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసిన బండి సంజయ్ కుమార్ అందులో భాగంగా ఆ గ్రామానికి వెళితే ఆ ఇంటి తలుపు తట్టగా మొట్టమొదట కనిపించిన దృశ్యం ఆ పిల్లవాడి మానసిక స్థితి. అందరూ అతనిని పిచ్చోడిగా చూస్తే అతనితో మాట్లాడిన కాసేపటికి అతను పిచ్చోడు కాదు, సైకిల్పై స్కూల్కి వెళ్ళాలనే కోరిక తీరగా పిచ్చివాడిగా మారారని, సైకిల్ కొనిస్తే స్కూల్కి వెళ్ళి చదువుకుంటావా అని అడిగితే ఆ పిల్లవాడు ఇచ్చిన జవాబు నేరుగా షాపుకు తీసుకువెళ్ళి సైకిల్ కొనిచ్చిన బండి సంజయ్ను ఆ పిల్లవాడు అమ్మలా పెనవేసుకొని ముద్దు పెడుతూ చిందించిన చిరునవ్వు బండి సంజయ్ మనసులో బలంగా నాటుకుపోయింది. దాని ఫలితమే రెండోసారి ఎంపీగా గెలిచిన వెంటనే కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వాస్తవానికి బండి సంజయ్ స్వతహాగా ధనవంతుడు కాదు, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. హిందుత్వమే ప్రాణంగా బతుకుతూ ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతూ తన వద్దకు వచ్చే వాళ్లకు లేదు అనకుండా సాయం చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన మానవత్వం పరిమళించే నాయకుడు బండి సంజయ్. అందుకే ఆ పిల్లవాడి కళ్ళలో ఆనందంతో ఎట్లాగైనా ప్రభుత్వ స్కూళ్లలో చదివే పేద విద్యార్థులందరికీ సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేయాలనే నిర్ణయానికి వచ్చారు. రెండోసారి ఎంపీ కావడం, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో తన వద్దకు వచ్చే పలు సంస్థలు పారిశ్రామికవేత్తల సహకారంతో సేకరించినటువంటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్తో ఇరవై వేలకు పైగా సైకిళ్లను కొనుగోలు చేసి తన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రతి ప్రభుత్వ పాఠశాల, శిశు మందిర్ స్కూళ్లలో పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.